నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము పుంగనూరు ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పుంగనూరు ఆవులు, అలాగే HF ఆవులు, జెర్సీ ఆవులు, దూడలు, ఎద్దులు అన్నీ అయితే ఎక్కువ వస్తుంటాయండి. ఇది అడ్రస్ వచ్చేసి పుంగనూరు మార్కెట్ యార్డ్లో ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. చిత్తూరు జిల్లా అండి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాము. దాంతోపాటు ముఖ్యంగా మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, ఇలాంటివన్నీ హర్యానా, గుజరాత్లో దొరికే ఐటెంలన్నీ మనము కదిరి నుంచి తెప్పించి అమ్ముతున్నాము. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే ఇంకోటి మన దగ్గర ఫీడ్ గానే అయితే ఉంటుందండి, యూనివర్సల్ యానిమల్ ఫీడ్. ఈ ఫీడ్ వచ్చేసి ఆవులు పెట్టడం వల్ల పాల శాతం అయితే రోజుకు హాఫ్ లీటర్ అయితే పెరుగుతున్నాయి. ఈ ఫీడ్ కానీ మన దగ్గర ఉంటాయి. అయితే ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. ఈరోజు శివరాత్రి పండుగ ఉన్న సందర్భంగా కొద్దిగా ఆవులు తక్కువ వచ్చాయనే చెప్పచ్చు.
22వ తేదీ ఈనిండేది.
22వ తేదీ ఈనింది.
ఇదే.
అంటే 3 రోజులు అవుతుందా? దూడ అదేనా?
నాలుగో రోజు, ఐదో రోజు.
4-5 రోజులు.
ఇంకా జున్నుపాలే కేరళ.
జున్ను పాలు. ఎంత ధర ఎంతనా?
ధర 87,000 చెప్తాను.
87,000, 87,000.
పిండి కూడా తీసుకొని పోవచ్చు, మన దగ్గర గ్యారెంటీ.
మూడు పూట్ల, నాలుగు పూటలు?
4 రోజులు, 8 పూటలు పిండని.
అవునా? 8 రోజులు.
ఇప్పుడు 10 లీటర్లు పక్కా ఉంది.
పూటకే? పూటకి 10 లీటర్లు అయితే చెప్తున్నారండి.
ఇందులో దూడ.
ఎన్నో ఈత ఉండొచ్చునా?
మూడో ఈత.
మూడో ఈతనా? ఇది మూడో ఈత దూడనా?
మూడో ఈత పెయ్యి దూడ.
పెయ్యి దూడ. ఇప్పుడు జున్ను పాలతో ఉంది.
జున్నుపాల మీదనే 10 లీటర్లు పక్కా ఉంది.
10 లీటర్లు పక్కా. ఒకవేళ వాళ్ళ దగ్గరికి పోయినాక ఏమన్నా 2 లీటర్లు తగ్గచ్చు అంటారా వాళ్ళ వాతావరణం?
తగ్గవు తగ్గవు. ఇప్పుడు మనమేం పెద్ద దానా ఇస్తా ఉండలేదు కదా, మినిమం దానానే తింటా ఉండేది.
అవునులే అవునులే, మినిమం దానా తింటాను. అవునులే, సరే సరేనా, thanks నా.
కొనిండి
నా ఇది లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చునా?
ఒక 5,000 అటు ఇటు అవుతుంది నాకు.
87 మీరు చెప్పిన 87,000 అయితే చెప్పినారు.
87.
ఒక
ఇప్పుడు ఆల్రెడీ అడుగుతా ఉంటారు 78కి.
78కి అడుగుతున్నారు.
ఇలా
ఇలేదా? ఇలా ఉంటుందా అయిపోతుంది అంటారా? ఏమన్నా నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
86 866 866 89.
86 866 866 89. ఏం పేరు ఉండేనా మర్చిపోతే?
వెంకటేష్ నాని అంటారు అంతా.
వెంకటేష్ నాని అండి, పుంగనూరు సంత. రైట్ నా, thanks. చూడొచ్చండి, పుంగనూరు సంతలో టాప్ టాప్ క్వాలిటీలో ఆవులు అయితే ఉంటాయి. ఇవన్నీ సీనన్న వాళ్ళవి అయితే ఉన్నాయి. నా ఒకసారి రేట్ ఇట్లా చెప్పనా సీనన్న? నమస్తే.
ఏది
ఇవన్నీ మనవే కదనా ఇవి?
ఇదే
ఈ వైట్ ఎట్లానా ఇది?
69, 6-6 లీటర్లు ఉంది.
వైట్ వచ్చేసి ఇంగ్లీష్ బ్రీడ్ అంటే ఇంగ్లీష్ బ్రీడా ఇది?
English breed.
English breed 6-6 లీటర్లు, 69, 69,000.
ఏయ్ ఉదర్ బనో జ్యాదా ఓ కుందాల్తా ఉదర్ జాओ ఉదర్ దాలో.
69,000 అయితే చెప్తా.
అట్లాడిది కాదులే బాబు, పండగ రోజు పట్టుకుంటా ఉండవు.
కాదు, ఎన్నో ఈత ఉండొచ్చునా?
రెండో ఆరు బోల్తోనే ఉంది.
6 పళ్ళతో ఉంది, రెండో ఈత. ఇదినా రెడ్?
69.
ఇది 69. ఇది కానీ 69,000 అయితే చెప్తారని. ఇవన్నీ చూడవచ్చు. ఇది హెచ్ఎఫ్లో అయితే వస్తాయి. ఇది జెర్సీ అయితే ఉంది. ये कितना है भाई? हेलो भैया, इसका प्राइस?
సేట్ బోలేగా.
సేట్ సీనన్న ఇచ్చా? సీనన్న, ఓకే. వీళ్ళు మొత్తం పనిచేసే వాళ్ళు. 69, 70 వరకు అయితే ఉన్నాయండి ఇక్కడ ప్రైజ్ వీళ్ళ దగ్గర. అన్నది సీనన్న ఫోన్ నెంబర్ అడుగుదాము. వీళ్ళ దగ్గర 4 ఆవులు అయితే ఉన్నాయి. నా నెంబర్ చెప్పు ఒకసారి.
9440 91 2406.
9440 91 2406. రైట్ నా, thanks.
ఇది అయింది పట్రపల్లి అడుగుతా ఉన్నాడు.
అది ఎంత చెప్పినారు నాది?
62,000 కడతా ఉన్నాడు. నేను 72 చెప్పి లాస్ట్ 67 ఇమ్మని.
72 చెప్పినారు మీరు. 67 అయితే ఇమ్మన్నారు.
62,000 కడతా.
ఎన్నో ఈత? దూడ ఉంది, దూడ వేసింది కదా, కోడి
కోడిదూడ.
మా దగ్గరికి వచ్చి 25 దినాలు అయింది.
దూడనా? రైట్ నా, thanks.
ఎంతకి ఇచ్చి
మొత్తం 8 ఉన్నాయి కదన్నా ఇప్పుడు ఆవులు?
13 ఉన్నాయి.
13 ఉన్నాయా? ఆ పక్క 3 ఉన్నాయంటారా?
పెద్ద ఆవులు 1,05,000తో మూడు ఆవులు ఇచ్చి.
ఆహా, ఇచ్చినారా?
ఎన్ని ఉన్నాయినా?
రైట్ నా, thanks.
నువ్వు రెండు పూటలు ఇంటికాడ వచ్చి పిండుకో, ఇంక 10 రూపాయలు అయితే ఏం.
రెండు పెద్ద సైజు ఆవులు అయితే ఉన్నాయండి. ఒకటి రెడ్ అండ్ వైట్, ఇంకోటి బ్లాక్ అండ్ వైట్. నా ఎంత చెప్పినా? ఎంత
దీనింది.
ఈయన ఎంత చెప్తారు?
6 రోజులు అయింది.
6 రోజులు. ధరనా?
ఒకటే చెప్తాను.
1,05,000.
10 లీటర్లు ఉంది పూటకి.
పూటకు 10 లీటర్లు, 6 రోజులైంది ఈయన్ని.
దూడ పేదూడ.
పేదూడ. ఎన్నో ఈతనా?
రెండు.
రెండో ఈత. 1,05,000, 1,05,000 అయితే చెప్తున్నానండి. Second lactation, 20 litre per day milk. ఇదినా?
ఇది 65,000.
65. ఎన్నో ఈత?
అది రెండో అయితే.
రెండో ఈత. పాలు?
పాలు 7 లీటర్లు.
7 7 14, 65. ఇవన్నీ పెద్ద సైజు ఆవులు అయితే ఉంటాయండి. నా ఎంత చెప్పినా?
1.10 చెప్తాను.
1,10,000. ఎన్నో ఈత? ఎన్ని పాలు ఇస్తుందా? 6 పళ్ళు. పాలు? రెండో ఈత. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
12 12.
పూటకు 12 12. 1,10,000 అయితే చెప్తున్నాను. 1,10,000, second lactation. ఇదినా?
ఇది 10 10 వచ్చింది.
10 10 వచ్చింది. ధర 95ా? 95,000 అయితే చెప్తున్నారంట. 95,000. ఇదినా? రెండోదా? రెండో ఈత. పూటకు 14 లీటర్లు పాలు వచ్చింది. ఇప్పుడు ఎన్నో ఈత అండి? ఇప్పుడు ఇంత రెండోదే. ఇదేనా?
ఇది 3 రోజులు అయింది.
ఇది 3 రోజులు అయిందా ఈయన? ఇవన్నీ మనవే కదన్నా?
మనమే. ఇవి ఇవి.
ఇవి ఇవి అవును. ఇది ఎంత చెప్తున్నారు? ఇది
1.15 చెప్తాను.
1,15,000 అయితే చెప్తున్నారండి. 1,15,000 అయితే చెప్తున్నాను. పాలు ఎన్ని ఇవ్వచ్చు అంటున్నా?
ఇప్పుడు ప్రజెంట్ ఒక 9 లీటర్లు ఉన్నాయి.
9 లీటర్లు అయితే పాలు ఉన్నాయి. సరే, ఒకసారి నెంబర్ ఉంటే చెప్పండి.
900 00 63852.
900 00 6385 85 852.
852.
సరేనా? ఏం పేరు? నేను మర్చిపోయి.
సాదిక్.
షాదిక్. రైట్ నా, thanks. పెద్ద సైజు ఆవులు అయితే ఉన్నాయండి.
నా ఎంత చెప్తున్నా ఇది? 85. పాలన పంటావా? ఎన్నో ఈత ఉండొచ్చు? రెండో ఈత. 85,000 అయితే చెప్తున్నారండి. ఒక 16 లీటర్లు పెట్టుకోవచ్చా రోజుకినా? యావరేజ్ 16 లీటర్లు అయితే పెట్టు. ఇదేనా? 90,000, 90,000 అయితే చెప్తున్నారండి. వెరైటీ కలర్ అయితే ఉన్నదండి. ఎంత
భలే పని చేసినావే.
నా ఎంత చెప్పినారు నా అయితే? ఎంత?
ఇదే 47 చెప్తాడా?
47, నాలుగు పళ్ళు, 47,000 అయితే చెప్తున్నారండి.
నాలుగు బుల్లు.
పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
5 5 వచ్చు.
5 5. కలర్ ఇది వెరైటీ కలర్ ఉందినా?
పులిసార అంటారు దీన్ని.
ఇది పులిసార్ అంట, పులిమట్.
పులిసార.
ఇది రేర్ బ్రీడ్ అంటారా?
రేర్ రేర్ బ్రీడ్ ఇది.
ఉందా? పాలు ఎన్ని అంటున్నా?
5 6 ఇస్తుంది.
5 6. అంటే జెర్సీ కిందకే కదా ఇది?
జెర్సీ, నాలుగు పళ్ళు దూడ.
జెర్సీ, నాలుగు పళ్ళ దూడ. రైట్, thanks. పెద్ద సైజు ఆవులు అయితే ఉన్నాయండి మూడు. ఎంత చెప్పినా ఏనా? ఎట్లా చెప్తున్నా?
అవి పడితే అంతే మధ్యగా నేను
65? పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్ని అవుతున్నా?
8, 9.
8 9 ఇస్తుంది. 65. ఎన్నో ఈత? రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. 8 9, 15 లీటర్లు యావరేజ్ పెట్టుకోవచ్చండి. ఎంత చెప్తున్నా ఇది?
ఇది 70 చెప్తానమ్మా.
75, 75,000 అయితే చెప్తున్నారండి. ఎన్నో ఈత? ఎన్ని పాలు ఇస్తారు?
రెండో ఈత, ఆరు బుల్లు.
రెండో ఈత, ఆరు పళ్ళు. ఇప్పుడు ఈనిందా ఈనాలనా?
ఇంకా ఈనల్లా, ఒక 2-3 రోజులు ఇంతది.
2-3 రోజులు ఈంతది. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పూట 10 లీటర్లు ఇస్తాను.
పూటకు 10 లీటర్లు పెట్టుకోవచ్చు యావరేజ్గా. ఇదినా?
అది అంతే. అది 8, 9 ఇచ్చింది పూట.
8 9 ఇచ్చింది పూటకి. 8 9 ఇచ్చింది. ఎన్నో ఈత?
అది ఇప్పుడు ఇంతే, మూడో ఈత.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఇప్పుడు ఇంతే మూడో ఈత అంటండి. ధర ఎంత చెప్తారు అది?
60 చెప్తాను.
65, 65,000. ఇవినా? ఈ రెండు ఎంత చెప్తున్నారు ఒకటి?
ఇది 70 చెప్తాను.
ఇది 70, 75. పాలన
ఇది పూటకు 10 10 లీటర్లు ఇచ్చింది పాలు. పూటకు 10 10.
పూటకు 10 10 ఇచ్చింది. 75,000. ఈనిందా ఇంకా ఈనల్లా?
ఇంకా ఏం లేదు, సూట్ ఇది.
ఇంకా సూటు మీద ఉంది. ఎంత, ఒక 10 రోజుల?
10 రోజుల్లో ఇంతుంది.
10 రోజుల్లో అయితే ఇంత అంటున్నా. ఇదే దీని ధరనా?
4.
డబ్బులు ఇవ్వకూడదు.
ఇది ఒక బ్లాక్ అయితే
నువ్వు చెప్పిందట్లే అయింది సాచిగా.
70, 70,000 అయితే చెప్తున్నారు.
70.
70,000. పాలు ఎన్ని ఉండొచ్చు ఇవి?
ఈ పూట 11, 12 ఇస్తున్నా.
11, 11, 12.
12.
75, 75,000 అయితే చెప్తున్నారండి.
5.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
నెంబరా? 83 74 68 54 51.
83 74 68 54 51.
మన దగ్గర ఎప్పుడు ఉంటాయి ఆవులు, 365 రోజులు ఉంటాయి.
ఎప్పుడు అంటే
ఇంకా షెడ్లో కూడా ఒక 10 దాకా ఉన్నాయి ఆవులు.
సరే, ఏం పేరు ఉండే మర్చిపోతే?
నా పేరు అర్బాజ్.
అర్బాజ్. రైట్ నా, thanks. ఇది ఒక ఆవు అయితే ఉంది నా. ఎంత చెప్పినా?
75 చెప్తాను.
75? 75,000 అయితే చెప్తున్నారు. పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో అవుతున్నా?
నా రెండో ఇస్తున్నా.
రెండో ఈత. పాలు ఎన్ని పెట్టుకోవచ్చు?
8-9 లీటర్లు ఇస్తుంది.
8-9 లీటర్లు. యావరేజ్గా ఒక 15 లీటర్లు, 16 లీటర్లు పెట్టుకోవచ్చు. రెండో ఈత అంటే ఇప్పుడు ఈనిందా, ఈనాలన్నా?
నా సూటిదేనా, 10 రోజులు టైం ఉంది.
సూట్ ఇంకా 10 రోజులు టైం ఉంది. అంటే హెచ్ఎఫ్లో క్రాసా ఎట్లన్నా? హెచ్ఎఫ్లో క్రాస్. రైట్ నా, thanks.